Ninety six సినిమాతో తమిళ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది గౌరీ కిషన్. అలాగే జాను మూవీతో తెలుగు ప్రేక్షకులకు సైతం దగ్గరైంది. ఇప్పుడు ఆమె హీరోయిన్గా నటిస్తోంది. తాజాగా గౌరీ కిషన్ అదర్స్ అనే సినిమాలో నటించారు. ఆ సినిమా ప్రమోషన్స్లో భాగంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో ఓ రిపోర్టర్ ఆమె గురించి కామెంట్లు చేశారు. హీరోతో పోలిస్తే హీరోయిన్ చాలా పొట్టిగా, లావుగా ఉందంటూ ప్రశ్నించారు. ఆమె బరువు ఎంతని అడగడమే కాదు, మిస్కాస్టింగ్ జరిగిందంటూ కామెంట్ చేయడంతో గౌరీ ఆగ్రహంతో ఆ జర్నలిస్ట్పై ఊగిపోయారు. బాడీ షేమింగ్ చేస్తున్నారంటూ మండిపడ్డారు. రిపోర్టర్ ప్రశ్నలకు ధీటుగా బదులిచ్చారు. దీంతో ప్రెస్ మీట్లో గందరగోళం నెలకొంది. ఈ సంఘటన కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ క్రమంలోనే ఈ ఇష్యూపై తాజాగా రియాక్ట్ అయింది గౌరీ కిషన్. రిపోర్టర్తో గొడవపై స్పందిస్తూ ఓ లెటర్ను రిలీజ్ చేసిన గౌరీ కిషన్ అందులో సదరు రిపోర్టర్ కావాలనే తనపై కామెంట్లు చేశారంటూ ఆరోపించారు. సదరు జర్నలిస్ట్ ప్రవర్తన రౌడీజంలా అనిపించిందని చెప్పారు. ఓ అమ్మాయి ఇలాంటి ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం ఎంత కష్టమో తెలుసా అని ఆయన ప్రశ్నించారు. ఈ విషయంలో తనకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు గౌరీ కిషన్. ఇక గౌరీ రియాక్ట్ అయిన తీరును కోలీవుడ్లో చాలా మంది నటీమణులు మెచ్చుకుంటున్నారు. ఈ క్రమంలోనే స్టార్ సింగర్ చిన్మయి అయితే సదరు జర్నలిస్టుతో గౌరీ కిషన్ పోరాడిన తీరు చాలా నచ్చిందని ట్వీట్ చేశారు. ఇలాంటి ప్రశ్నలు హీరోలను అడగడానికి చేత కాదు, కానీ హీరోయిన్లనే ఎందుకు అడుగుతారని చిన్మయి ప్రశ్నిస్తూ తన ట్వీట్లో రాసుకొచ్చారు.